20 సంవత్సరాల కిందటేమో నాకు తెలియదు. దైవ సేవకుడు బ్రదర్ భక్త్ సింగ్. ఈ దైవ సేవకుడు భారతదేశంలో మొట్టమొదట, నేను చెప్పేది కరెక్ట్ అయితే, కాన్వకేషన్ పరిశుద్ధ సమాజ కూటాన్ని ప్రారంభించినటువంటి సేవకుడు అండి. సో ఈ యొక్క సేవకుడికి ఒకరోజు దేవుడు చెప్పాడంట, నీవు ప్రజలను పిలిపించి, బిలీవర్స్ అందరినీ పిలిపించి పరిశుద్ధ సమాజ కూటం అంటే హోలీ కాన్వకేషన్, వాళ్ళకు ఫ్రీగా భోజనం, ఫ్రీగా అకామిడేషన్, వాక్యం చెప్పాలి. సో దైవ సేవకుడు భక్త్ సింగ్ ఎస్ my lord. ఈయనకు కొన్ని అలవాట్లు ఉన్నాయి. ప్రతి దైవ సేవకునికి అలవాటు ఉండాలి. ఏంటి? దేవుడు ఏమైనా చెప్తే ఎస్ my lord. So ఈ దైవ సేవకుడు ఎస్ my lord, ప్రభా చేస్తాను. సో వెంటనే మీటింగ్ అరేంజ్ చేశాడు. ఒక 5,000 మంది వచ్చారండి. ఈ మధ్యనే వైరల్ అయిందండి ఈ యొక్క సాక్ష్యం. 5,000 మంది హాజరయ్యారు ఆ యొక్క మీటింగ్కి. సో భోజనాలు పెడతా ఉన్నారు. వాక్యం చెప్పే సేవకులు వచ్చి వాక్యం చెప్తా ఉంటున్నారు. సడన్గా బియ్యం అయిపోయిందండి. 5,000 మంది ఉన్నారు, జనమేమో ఉన్నారు. అయితే వాళ్ళకు వండి పెట్టాలి కదా. వాక్యం చెప్పే వాళ్ళు వాక్యం చెప్తా ఉంటున్నారు, వండి పెట్టే వాళ్ళు ఉన్నారు, అయితే బియ్యం లేవు. కమిటీ ఉంటుంది కదా, ఫుడ్ కమిటీ, భోజనపు కమిటీ. వాళ్ళు వెళ్ళి ఈ దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి చెప్పారంట, అయ్యా దైవజనుడా, 5,000 మంది ప్రజలు ఉన్నారు, వాక్యం జరుగుతూ ఉంది, భోజనం పెట్టాలి, అయితే బియ్యం అయిపోయింది, బియ్యము అయిపోయింది. అప్పుడు ఈ దైవ సేవకుడు ఎప్పుడు ఈ మాట అంటాడండి ఆయన, let's pray అన్నాడంట. మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన వాళ్ళారా, కొంతమందికి ఇది భలే కోపం అండి. నేను చూసా, చాలా పెద్ద ప్రాబ్లంతో వస్తే ప్రార్థన చేద్దామంటే తప్పించుకునే దానికి అనుకుంటారు. ఈయన let's pray, ప్రార్థన చేద్దామన్నాడు. ఏం చేస్తారు? ఈయన దైవజనుడు, ఏమీ చెప్పలేరు. సో అందరు పోయినారు, ఏం చేయాలో డిస్కస్ చేసుకుంటున్నారు. ఎట్లా ఇప్పుడు భోజనం పెట్టాలి? మళ్ళీ కొద్దిసేపటికి వచ్చారు, అయ్యా మధ్యాహ్నము భోజనం పెట్టాలి, భోజనం సమయం వస్తా ఉంది, బియ్యం లేవు. దైవ సేవకుడు అన్నాడట, let's pray, ప్రార్థన చేద్దాం. మూడవసారి ఒక గంటకు వచ్చారు, అయ్యా ఇప్పుడు కనీసము బియ్యము కొందాము, కొని వండుదాము, 2 గంటలకు మధ్యాహ్నం భోజనం పెడదాం అంటే డబ్బు లేదు, వంటగదిలో బియ్యం లేవు, బ్యాంకులో డబ్బు లేదు, కొనుక్కొని వద్దామంటే డబ్బు లేదు, కొనుక్కొని వస్తే వండేదానికి టైం లేదు, ఏం చెయ్యాలి? దైవ సేవకుడు అన్నాడట, let's pray, ప్రార్థన చేద్దాం. ప్రియమైన వాళ్ళారా చూడండి, ఒక సేవకుని జీవితంలో ఎంత పరీక్ష ఉంటుంది, ఒక విశ్వాస జీవితంలో ఎంత పరీక్ష ఉంటుంది. ఒంటి గంట అయితేనే వచ్చారంట, అయ్యా 1:30కు మనం భోజనం పెట్టాలి, బియ్యం లేవు, పాత్రలు ఖాళీగా ఉన్నాయి. దైవ సేవకుడు అన్నాడంట, let's pray, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ఇది మనం నేర్చుకోవాలి ప్రియమైన వారలారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో 1:30 ఇంకా దైవ సేవకుడు వాక్యం ఇంకొకరు చెప్తా ఉన్నారు. కాన్వకేషన్లో చాలా మంది వస్తారు కదా వాక్యం చెప్పేవారు. ఇంకొక వ్యక్తి వాక్యం చెప్తా ఉన్నాడు. 1:30 భోజనం టైం అయింది అని చెప్పి ముగింపు ప్రార్థన చేసి ఇంకా భోజనానికి సిద్ధపడదాం. కమిటీ మెంబర్స్ వచ్చారు. కమిటీ మెంబర్స్ వచ్చి దైవ సేవకుడు భక్త సింగ్ని అడిగారంట, అయ్యా ముగింపు ప్రార్థనకి మనం భోజనం పెట్టాలి, ఇప్పుడు ఏం చేయాలా అన్నారంట. ఆయన అన్నాడంట, let's pray, ప్రార్థన చేస్తాం. అందరు పెద్దలను మోకరింపజేశారు. ప్రభువా, 1:30 టైం, భోజనపు టైం అయింది, భోజనము లేదు ప్రభువా, భోజనము ప్రొవైడ్ చేయి. ప్రియమైన వాళ్ళారా, ఆమేన్ అనే సమయానికి వెహికల్స్ సౌండ్, హార్న్ సౌండ్ కొడతా ఉందంట. బీ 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 అని సౌండ్ కొడతా ఉంది. ఎవరు బయటికి వెళ్ళి ఏంటని చూస్తే ముషీరాబాద్ ఆ యొక్క చర్చి గేట్ దగ్గర కావచ్చు, నేను చెప్పేది ముషీరాబాద్ ఇంకొక స్థలమో తెలియదు నాకు. ఆ చోట వెహికల్స్ ఉన్నాయంట, ట్రాక్టర్స్. ట్రాక్టర్స్లో అండాలు, పెద్ద పెద్ద అండాలు, అండాలలో బిర్యానీ ఉందంట. ఏముందండి? బిర్యానీ ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఒక వ్యక్తి వెళ్ళాడట, ఏంటి అడ్రస్ ఏమన్నా తప్పిపోయి ఇక్కడికి వచ్చినారా, ఎక్కడికి మా దగ్గరికి బిర్యానీ రావడం ఏంటి? నేను కూడా కాన్వకేషన్కి వెళ్ళినానండి ఒకసారి. ఆ కాన్వకేషన్లో ఒక పూట అన్నము సాంబారు పెడతారు, సాంబార్లో వంకాయ సాంబార్ చేస్తారు, భలే రుచిగా ఉంటుందండి. నెక్స్ట్ భోజనం ఏంటంటే మళ్ళీ అన్నము సాంబారే, అయితే ఈసారి సాంబార్లో ఉల్లగడ్డ ఆలు వేస్తారు. ఒకసారి వంకాయ సాంబారు, ఒకసారి ఆలు సాంబార్ వేస్తారు. బిర్యానీ ఎప్పుడు పెట్టరు ప్రియమైన వాళ్ళ, కానీ చాలా రుచిగా ఉంటుంది అది ఏమైనా కానీ. సో అదే తెలుసు ఈ యొక్క కాన్వకేషన్కి అటెండ్ అయ్యేటువంటి వాళ్ళకి. తీరా చూస్తే అది బిర్యానీ ఉంది. సో వెళ్ళి అడిగారట, ఎవరు కావాలండి, ఎక్కడికి వచ్చారు మీరు, అడ్రస్ తప్పి వచ్చినారని చెప్పి ఒకరు పోయి అడిగారు. ఇక్కడ ఎవరైనా భక్త్ సింగ్ అనే దైవ సేవకుడు ఉన్నారా అని అడిగారంట. అన్నారంట, ఇదే ఆయన ఉండే స్థలం. ఈ భోజనం అక్కడికి పంపించారు. కరెక్ట్గా ఎప్పుడండి? 1:30కి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నారు? చాలా సందర్భాల్లో మనం అంటాం, దేవా నా కళ్ళు క్షీణిస్తుంటున్నాయి, అయ్యో గొంతు ఎండిపోయింది ప్రభువా, కళ్ళల్లో నీళ్లు గార్చేదానికి ఇంకా వాటర్ నీళ్లు లేవు ప్రభువా, ఇదిగో ప్రభువా కళ్ళు క్షీణించాయి. How long shall I pray, ఎంతకాలం నేను ప్రేయర్ చేయాలి? దేవునికి తెలుసండి. ఇంతకు ఏం జరిగిందంట అంటే, పెద్ద పెళ్లి జరుగుతుందంట ఆ ఊర్లో. ఆ ఊర్లో పెళ్లి జరుగుతుంటే ధనవంతుని కోటీశ్వరుని ఇంటిలో పెళ్లి అంత రెడీ అయింది. పెళ్లి కొడుకు రాలేదంట. పెళ్లి కొడుకు రాకపోతే ఏమవుతుందండి? పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. చూసి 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 ఆ కోటీశ్వరునికి విసుగై కోపం వచ్చే అల్లకల్లోలం జరిగింది. ఇంకా పెళ్లి లేకపోతే భోజనం ఏం చేస్తారు అంటే ఏం జరిగిందో పూర్తిగా తెలియదు మనకు. సో ప్రజలు వెళ్ళిపోయారు. అప్పుడు కొద్దిమంది ఈ కోటీశ్వరుని దగ్గరికి వచ్చారట. అయ్యా, రెండు సంగతులు చెప్తాము, ప్రక్కన ఏదో మీటింగ్ జరుగుతుంది, ఈ భోజనం అక్కడికి పోయి ఇద్దామా? సరే ఏం చేద్దాం, పారేసేదానికంటే ఇద్దాం. రెండవది, అక్కడ ఉండేది ఒక దైవజనుడు, అక్కడికి వెళ్ళి నువ్వు మోకరించి ప్రార్థన చేసుకుంటే నీ కూతురికి పెళ్ళి అవుతుంది. అవునా సరే వెళ్తామని వచ్చాడండి. వచ్చి కాళ్ళ మీద పడ్డాడు, నా కూతురు పెళ్ళి ఇట్లయిపోయింది. అప్పుడు ఈయన ప్రార్థన చేస్తే ప్రియమైన వాళ్ళ 3 నెలలకు మంచి వివాహం ఆ కుమార్తెకి జరిగి ఆ కుటుంబం రక్షణ పొందారు, ప్రభువుని అంగీకరించారు. అయితే ఒక అద్భుత సాక్ష్యం, ఎన్ని కాన్వకేషన్లలోనో సాంబారు అన్నమే తిన్నవారు ఈరోజు కాస్ట్లీ బిర్యానీ తిన్నారు. హల్లెలూయా. కార్చిన కన్నీరు వ్యర్థం కాదు, మొర్రపెట్టినటువంటిది వ్యర్థము కాదు. నువ్వు యేసయ్య దగ్గర ఏడ్చావే అది వ్యర్థము కాదు ప్రియమైనటువంటి వాళ్ళ.